ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మననం చేసుకుంటూ ఈరోజు ఈ యొక్క Sai సత్సంగంలో ఒక చిన్న అంశాన్ని తెలుసుకుందాం. బాబా ఎవరు? ఈ అంశం గురించి అనేక మంది భక్తులు వారి వారి ఆలోచనలు బట్టి అనేక రూపాలలో బాబాను కొలవడం జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే, ఉదాహరణకు మద్రాసు భజన బృందం వారు బాబా దగ్గరికి వచ్చినప్పుడు, అదేవిధంగా డాక్టర్ బాబా దగ్గరికి వచ్చినప్పుడు వారు శ్రీరామచంద్రుని భక్తులుగా బాబాను సేవిస్తే వారికి బాబాగారు శ్రీరామచంద్రుని రూపంలో దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు అనుకున్నారు బాబాగారు సాక్షాత్తు శ్రీరామచంద్రుని యొక్క రూపంగా భావించారు. అదేవిధంగా దత్త జయంతి రోజు 1911లో బల్వంత్ బాబాను దర్శనం చేసుకుందామని దత్త జయంతి రోజు ద్వారకామాయికి వెళ్తే ఆ సమయంలో బాబాగారు ద్వారకామాయిలో మూడు దళాలతోటి దత్త స్వరూపుడిగా దర్శనమిస్తాడు. అప్పుడు బాబాగారు సాక్షాత్తు దత్త స్వరూపంగా భావించడం జరుగుతుంది. అదేవిధంగా మేఘశ్యాముడు, పరమ శివభక్తుడైన మేఘశ్యాముడు బాబాను కొలిచిన తదుపరి బాబాగారు వారికి అక్షింతలు వేసి త్రిశూలం గీయమని చెప్పి శివలింగాన్ని వారికి ఇచ్చి సాక్షాత్తు శివుని రూపంలో వారికి దర్శనం ఇచ్చిన తర్వాత బాబాగారు సాక్షాత్తు శివుని యొక్క స్వరూపము అని భావించడం జరిగింది. అదేవిధంగా రేగేకు బాబాగారు శ్రీమన్నారాయణగా దర్శనమిస్తే అప్పుడు బాబాగారు శ్రీమన్నారాయణ అని చెప్పి కొంతమంది అనుకున్నారు. బాలశింపికి మహాగణపతిగా, అదేవిధంగా నిమోన్కర్కు మారుతిగా, అదేవిధంగా పాండురంగడిగా, ఈ విధంగా రకరకాల రూపాలలో రకరకాల మందికి అనేక మంది భక్తులు అనేక రూపాలలో బాబా దర్శనం ఇచ్చాడు. ఉదాహరణకు మూలే శాస్త్రికి ఎప్పుడో గతించిన తన గురువు, అంటే ఎప్పుడో చనిపోయిన తన గురువు రూపంలో బాబాగారు ఒకసారి ప్రత్యక్షంగా వారికి దర్శనం ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే వారికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చారో వారు మా గురువు అని చెప్పి భావించారు. ఇక బాబా జీవిత చరిత్రలోకి వెళ్తే ఏమవుతుందంటే, చాలాసార్లు బాబా గారు నేను ఒక సేవకుడను, నేను భగవంతుని యొక్క బానిసను, నేను భగవంతుని యొక్క బంటును, నేను మీ సేవకుడును అని ఎన్నోసార్లు బాబాగారు రకరకాల సందర్భాలలో రకరకాల భక్తులకు రకరకాల పరిస్థితుల్లో బాబాగారు చెప్పడం జరిగింది.
ఒకసారి ద్వారకామాయిలో బాబాగారు ఉన్నప్పుడు ఒక రాత్రి వేళ బాబాగారు ద్వారకామాయిలో తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ ఉంటే మనలాంటి భక్తులు ద్వారకామాయిలో నిద్రిస్తూ బాబాను గమనిస్తున్నారు, ఎందుకు బాబా ఈ విధంగా తిరుగుతున్నాడు ఏమిటో అని. ఒకరోజు అర్ధరాత్రి పూట ఆకాశంలో నుంచి ఒక గోళంలో నుంచి ఒక నక్షత్రము ఈ ద్వారకామాయి మీదకి వచ్చి ద్వారకామాయిలో పడి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఒక వెలుగు లాంటిది వచ్చి వెళ్ళిపోతుంది. అప్పుడు బాబా అంటాడు ఉదయాన్నే, మా బంధువులు వచ్చారు రాత్రిపూట, మా బంధువులకు పలకరించి వెళ్ళారని చెప్పి అన్నాడు. అంటే నక్షత్రాలు ఏంటో, అదేవిధంగా వెలుగు ఏంటో, రావడం ఏంటో, బంధువులు ఏంటో అదే అంతుపట్టని విషయాలు. అదేవిధంగా ఒకసారి ఈ యొక్క మద్రాసులో స్వామి అని ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన ఏమనుకుంటే జరిగేది. అంటే పొలాలకు వెళ్తే వర్షాలు పడతాయి, అదేవిధంగా ఏదైనా వ్యాపార సంస్థలకు వేస్తే వ్యాపారాలు జరుగుతాయి, కుంటి వాళ్లకు కాళ్ళు వచ్చేవి, గుడ్డి వాళ్ళకు కళ్ళు వచ్చేవి. ఈ విధంగా ఒక స్వామి, ఆ స్వామి సంకల్పంతోనే జరిగేవి. ఒకసారి ఆయన శిష్యుడు శ్యామ్ సింగ్ అని ఆయన అడుగుతాడు, అసలు మీ గురువు గారు ఎవరు, మీరు ఇన్ని మహత్యాలు చేస్తున్నారు, అసలు మీ గురువు ఎవరు అని ప్రశ్నిస్తే ఆ యొక్క స్వామి ఏం చెప్తాడు అంటే, అరే ఉదయం 6ంటికి రా, నా గురువు ఎవరు చూపిస్తానంటాడు. అప్పుడు శ్యామ్ సింగ్ ఈ స్వామి గారి దగ్గరికి వెళ్ళి 6 గంటలకు గురువు గారు ఎవరు చూపమంటే అప్పుడు ఆకాశంలో ఉన్న సూర్యబింబాన్ని చూపించి ఒకసారి సూర్యబింబాన్ని చూడమంటాడు. ఆ సూర్యబింబంలో బాబా గారు ద్వారకామాయిలో కూర్చున్న రూపం కనబడుతుంది. అప్పుడు సూర్యబింబంలో ఉన్న ఆయనే నా గురువు అంటాడు. ఆ సూర్యబింబంలో బాబా గారు ద్వారకామాయి రూపంలో కూర్చొని కనపడడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మనం చూస్తే అసలు ఎవరు బాబా? ఒక రాముడా, ఒక కృష్ణుడా, ఒక నరసింహస్వామి, ఒక గణపతి, ఒక శివుడా, ఒక దత్తుడా, ఒక ఆంజనేయ స్వామి, లేకుంటే ఒక భగవంతుని సేవకుడా, ఒక బంట అంటే అది భక్తుల అనుభవాలు. అయితే మూడో అధ్యాయంలో బాబాగారు స్పష్టంగా చెప్పారు, నేను ఎవరు, నేను ఎవరు అని బాబా స్పష్టంగా చెప్పారు. మూడో అధ్యాయంలో బాబాగారు ఏం చెప్పారు అంటే, నేను ఎవరు అనగా నేను జగన్మాతను, నేను సత్వ రజో తమో గుణాలకు అతీతుణ్ణి, నేను సృష్టి స్థితి లయకారకుడను, నేను సర్వజీవులలో ఉన్న ఆత్మస్వరూపాన్ని, నా రూపము ఆత్మస్వరూపమే, సర్వజీవులలో ఉన్న ఆత్మస్వరూపం నేనే, సర్వజీవులలో ఉన్న ఆత్మ నేనే అని బాబా స్పష్టంగా చెప్పాడు. అంటే బాబా నోటి వెంట చెప్పిన మాటలను బట్టి మనకు బాబా ఎవరు అంటే బాబా ఆత్మస్వరూపము.
అంటే సర్వజీవులలో ఉన్న పరబ్రహ్మ స్వరూపమే బాబా. అంటే జ్ఞాన మార్గంలో ఈ యొక్క సృష్టిలో ఉన్న ప్రతి జీవిలో ఉన్న ఆత్మస్వరూపం ఏదైతే ఉందో ఆ ఆత్మస్వరూపం నేనే అంటాడు బాబా. అందుకనే ఒక కుక్కకు రొట్టె పెడితే నాకు పెట్టినానంటాడు, ఒక పిల్లిని కొడితే నన్ను కొట్టినానంటాడు, అదేవిధంగా ఒక చీమకు అన్నం పెడితే నాకు పెట్టినా అంటాడు. అంటే ఏ జీవికి పెట్టినా కూడా నాకు ఆహారం పెట్టినానంటాడు బాబా. ఏ జీవిని హింసించినా కూడా నన్ను హింసించినానంటాడు. కాబట్టి బాబా అనేది ఏంటంటే సర్వజీవులలో సర్వ జంతువులలో ఈ యొక్క సృష్టిలో ఉన్న ప్రతి జీవిలో ఉన్న అంశే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపమే నేను, అదే పరబ్రహ్మ స్వరూపము, అదే ఆత్మజ్ఞానము. కాబట్టి నేను ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపమైన ఆత్మస్వరూపాన్ని అని మూడో అధ్యాయంలో స్పష్టంగా బాబా చెప్పడం జరుగుతుంది. కాబట్టి బాబా ఎవరంటే మనం మూడో అధ్యాయంలో చెప్పినట్టుగా బాబా సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. జై సాయిరాం.